హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణలో అధికారంలోకి వచ్చిన Congress ఏపీలోనూ అదే దూకుడు కొనసాగిస్తుంది. రాష్ట్ర విభజనతో కనుమరుగైపోయిన Congress ను షర్మిల ద్వారా జాకీలు పెట్టి లేపేందుకు ఆపసోపాలు పడుతుంది. అయితే తెలంగాణలో Congress అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన రేవంత్ రెడ్డిని ఏపీలోనూ Congress తరఫున క్యాంపెయినింగ్ చేయించేందుకు సిద్ధమైంది అధిష్టానం. కానీ షర్మిల, రేవంత్ రెడ్డి కలిసి నడుస్తారా అనేదే సర్వత్రా ఆసక్తి రేపుతుంది. వాస్తవానికి తెలంగాణలోనే షర్మిల Congress తో కలిసి నడవాలని భావించారు. కానీ రేవంత్ రెడ్డి ఆమె అడుగులకు బ్రేకులు వేశారు. తెలంగాణలో షర్మిల అవసరం లేదని ఏపీకి పంపాలని రేవంత్ రెడ్డి అధిష్టానాన్ని ఒప్పించారు. దాంతో Congress లో వైటీపీ విలీనం ఆగిపోయింది. ఆగ్రహించిన షర్మిల రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేస్తామని ప్రకటించారు. ఒకానొక దశలో కొడంగల్లోనూ బరిలో దిగాలని భావించారు. కానీ చివరికి చేతులెత్తేశారు. కనీసం Congress తో పొత్తు అనేది లేకుండా షర్మిల ఆ పార్టీకి మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. దాంతో సమూలంగా పార్టీ మునిగిపోయింది. ఎన్నికల ప్రచారంలో కానీ అధికారంలోకి వచ్చాక కానీ ఎక్కడా రేవంత్ రెడ్డి షర్మిల పార్టీ పేరెత్తలేదు. టీజేఎస్ సిపిఐలను ప్రశంసించారే తప్ప కనీసం వైటీపీ మద్దతు ఇచ్చిందని కానీ మరే విధంగానూ రేవంత్ షర్మిల ప్రస్తావన తీసుకురాలేదు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు షర్మిల ఏపీ రాజకీయాల్లో కీ రోల్ పోషించబోతున్నారు. ఇలాంటి సమయంలో రేవంత్ రెడ్డి షర్మిల కలిసి ఏపీలో రాజకీయంగా ఎలా ముందుకెళ్తారనే అంశం అందరిలోనూ రకరకాల చర్చలకు దారితీస్తుంది. Congress హైకమాండ్ షర్మిలకు ఆంధ్రప్రదేశ్లో పార్టీ పగ్గాలు అప్పగిస్తుందా లేక స్టార్ క్యాంపెయినర్గా నియమిస్తుందా అనే విషయంలో క్లారిటీ ఇంకా రాలేదు. అయితే షర్మిల మాత్రం పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయమని ఆదేశిస్తే అక్కడి నుంచి పోటీ చేస్తానని, అండమాన్కి వెళ్ళమంటే అక్కడికి కూడా వెళ్తానంటున్నారు. ఏది ఏమైనా ఏపీలో Congress తరపున అన్న జగన్ సర్కారుపై యుద్ధం చేయడం మాత్రం పక్కానే చెప్పాలి. అక్కడే వైసీపీ భయపడుతుంది. షర్మిల Congress లో చేరక ముందే వైసీపీ ఎమ్మెల్యే ఆర్కే ఆమె పంచన చేరిపోయారు. ఇప్పుడు ఆమె గ్రౌండ్లోకి దిగితే వైసీపీలో మరిన్ని వికెట్లు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే 40 మంది వైసీపీ నేతలు షర్మిలతో రాయబారాలు నడుపుతున్నారనే టాక్ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. వైసీపీలో టికెట్ రాని నేతలు అసంతృప్తులకు Congress గాలమేస్తుందనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం ఏపీ రాజకీయాలపైన ఫోకస్ పెట్టారనే వార్తలు వస్తున్నాయి. అలకబూనిన వైసీపీ ఎమ్మెల్యేలను ఆ పార్టీకి చెందిన కీలక నేతలు కొందరిని లాగేందుకు బిగ్ స్కెచ్ వేశారట. Congress లో చేరితే హైదరాబాద్లో మీ వ్యాపారాలకు సహకరిస్తామంటూ నేతలను వలలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నారనే కథనాలు వస్తున్నాయి.
సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో సీఎం జగన్ అభ్యర్థుల ఎంపికపైన కసరత్తు చేస్తున్నారు. అయితే పెద్ద ఎత్తున అభ్యర్థులను మారుస్తుండటంతో పార్టీలో అలజడి రేగుతుంది. టికెట్ దక్కని ఎమ్మెల్యేలంతా తిరుగుబాటు చేస్తున్నారు. ఇదే అదునుగా వైసీపీలోని ఈ పరిణామాలను క్యాష్ చేసుకుంటుంది Congress. వైసీపీ టార్గెట్గా ఒకవైపు షర్మిల, మరోవైపు రేవంత్ రెడ్డి ఇద్దరూ ఎవరి రాజకీయం వారు చేస్తూ తెర వెనక పావులు కదుపుతున్నారు. కేంద్రంలో ఖచ్చితంగా Congress అధికారంలోకి వస్తుందని, పార్టీలో చేరితే మంచి భవిష్యత్తు ఉంటుందని హైదరాబాద్లో ఆస్తులున్న ఎమ్మెల్యేలను తమ వైపుకు తిప్పుకునేందుకు ప్రయత్నిస్తున్నారట రేవంత్. మొత్తంగా వైఎస్ఆర్ Congress పార్టీ లక్ష్యంగా Congress చేస్తున్న రాజకీయంతో జగన్ శిబిరంలో కలవరం మొదలైనట్టే కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. అండ్ మీరు చేయాల్సింది please subscribe to Meta News.